అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అని అంటే ఎవరైతే నీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి దూరంగా జరిగినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా సక్సెస్ సాధించాలని అంటే ఆ మనిషికి కొంచెం ప్రోత్సాహం చాలా అవసరం, కొన్ని సూచనలు సలహాలు కూడా చాలా అవసరం. తను చేస్తున్నటువంటి పనిని ప్రోత్సహించేటటువంటి మనుషులు దగ్గర ఉండటం కూడా చాలా కీలకమైనటువంటి అంశం. కానీ ప్రస్తుత సమాజంలో మనిషి ఎదుగుదలకి ఇది చాలా పెద్ద అవరోధంగా ఉంది. ఎందుకంటే మంచిని ప్రోత్సహించేటటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, కష్టపడి బ్రతికేటటువంటి వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు, సమాజం గురించి ఆలోచించి పనిచేసే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు, విలువలు కలిగినటువంటి జీవితాన్ని గడపాలనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకెళ్తున్న వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ తక్కువ మంది ఉన్నటువంటి ఈ జనం ఎవరైతే ఉన్నారో, ఈ మనుషులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ప్రోత్సహించేటటువంటి మనుషులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆటోమేటిక్గా అంతే కదా, మంచి చాలా తక్కువ ఉంది అని అంటే దాని అర్థం చెడు చాలా ఎక్కువ ఉందని అర్థం. అయితే ఒక మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అని అంటే మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు కొంచెం పాజిటివ్గా ఆలోచన ధోరణి నుండి నిన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లేటటువంటి వ్యక్తులైతేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. అలా కాకుండా నెగిటివ్గా అంటే ప్రతిదాన్ని ప్రతికూలంగా ఆలోచించి నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిలోనూ ఇది కష్టం, ఇది ఇబ్బంది, ఇది సాధ్యం కాదు అనే విధంగా మాట్లాడేటువంటి మనుషులు కనుక మన చుట్టూ ఉంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అందుకని మనం ఎంతసేపు కూడా మన చుట్టూ పాజిటివ్గా ఉన్నటువంటి మనుషులు ఉండేలా చూసుకోండి. దీని అర్థం పాజిటివ్గా ఉన్నటువంటి మనుషులు ఉండాలి అని అంటే నెగిటివ్గా ఉన్న వాళ్ళందరినీ విడిచిపెట్టమని కాదు దాని అర్థం. ఎంతవరకు వినాలో, ఎంతవరకు వాళ్ళని తీసుకోవాలో అంతవరకు వాళ్ళ నుంచి మనం తీసుకోవటం, మీకు నెగిటివ్ అని అనిపించినటువంటి అంశాలన్నింటినీ విడిచిపెట్టడం మనం నేర్చుకోవాలి. ఎవరు చెప్పినా వింటూ ఉండడమే. ఒక నెగిటివ్గా మాట్లాడేటువంటి మనిషి ఎవరైనా ఉంటే ఒక చెవి నుంచి విని మరొక చెవి నుంచి విడిచిపెట్టేసేటటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. ఇక్కడ దాని అర్థం ఏంటంటే నువ్వు నెగిటివ్ పీపుల్కి దూరం అవుతున్నావు అంటే అర్థం నిన్ను నువ్వు ఎక్కువ ప్రేమించుకుంటున్నావు అని అర్థం. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని నువ్వు కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నావు అని అర్థం. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవడానికి నువ్వు నిబద్ధతతో ఉన్నావు అని అర్థం తప్పించి వాళ్ళని వ్యతిరేకిస్తున్నావు అనేటువంటి అర్థంలో మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా మనిషికి ఒక ఉత్సాహం వస్తుంది. ఏదైనా నువ్వు చేస్తున్నటువంటి పనిని ఎవరైనా పొగిడినప్పుడు, నువ్వు చేయగలవు అనే భరోసా ఇచ్చినప్పుడు, నిన్ను ప్రోత్సహించినప్పుడు, నీకు ఏదైనా ఈ పనిలో సహాయం అవసరమైతే నేను చేస్తాను అని ఒక మాట సహాయం చేసినటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు నువ్వు రెట్టించినటువంటి ఉత్సాహంతో ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. నువ్వు పడుతున్నటువంటి కష్టాన్ని నీరుగార్చేటటువంటి ప్రయత్నంలో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అబ్బాబా ఇంత అవసరమా నీకు, నీకు ఉన్నది నీకు సరిపోదా, ఇటువంటిది ఎందుకు ఎంచుకున్నావు, ఈ పని నువ్వు ఎందుకు ఎంచుకున్నావు, ఈ పని చేసిన వాళ్ళు చాలామంది ఫెయిల్ అయ్యారు, నువ్వెలా సక్సెస్ అవుతావు, ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటే మనకి చాలా నిరాశ నిస్పృహలు వచ్చేస్తూ ఉంటాయి. ఇది గుర్తించడం ఎలా మనకు అర్థమైపోతుంది. ఒక మనిషిని నువ్వు చూసిన వెంటనే ఒక ఉత్సాహం వచ్చిందని అంటే, ఒక ఉత్సుకత వచ్చిందని అంటే, ఈ మనిషితో మాట్లాడితే మనం ఏదైనా ముందుకెళ్ళడానికి ఒక అవకాశం దొరుకుతుంది, చక్కగా ఒక ప్రోత్సాహం దొరుకుతుంది, సహాయం దొరుకుతుందని అనిపిస్తే చాలా చక్కగా మనం వాళ్ళని ఆదరిస్తాం, మాట్లాడతాం. అది పాజిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి మనుషులు. కొంతమందిని చూస్తే వెంటనే నిరాశ, అబ్బా వీడు వచ్చాడు రా బాబు, ఏదో చెప్తాడు, ఏది కాదంటాడు, మనం చేసేదాన్ని ప్రోత్సహించడు, ఎందుకు ఇది చేస్తున్నావు అని అడుగుతాడు, లేకపోతే నస పెడతాడు అనేటువంటి మనుషులు కొంతమంది ఎదురైనప్పుడు అలా అనిపించేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి మనుషులు. కాబట్టి నువ్వు ఎదగాలి అని అంటే పాజిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి మనుషుల్ని చుట్టూ ఉండేలా చూసుకో. లేదు ఎవరో లేరు కదా, నిన్ను నువ్వే స్ఫూర్తిగా నిలబడు, ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయి, ప్రోత్సహించుకో, నువ్వు సాధించినటువంటి విజయాలను నువ్వే గొప్పగా ఊహించుకో, సాధించబోయేటటువంటి విజయాలను నువ్వే గొప్పగా ఊహించుకో. నీలో ఏదైనా నెగిటివ్ ఉంటే ఆ నెగిటివ్ని పారద్రోలుకునే ప్రయత్నం నువ్వే చేయి. ఎలా చేయగలుగుతావు? నీ మీద నీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవటం, నమ్మకాన్ని పెంచుకోవటం, ఏదైనా చేయగలను అనేటువంటి ధైర్యంతో ముందడుగు వేయటం వల్ల నీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని నువ్వే బయటికి పంపుకునే అవకాశం ఉంటుంది. నీ లక్ష్యం మీద క్లియర్ క్లారిటీ, నీ జీవితం మీద క్లియర్గా నీకు ఒక ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా నెగిటివ్ అనేది నీ దరిచేరేటువంటి పరిస్థితి ఉండదు. మీకు అనిపించవచ్చు, ఏంటంటే నేను స్ట్రాంగ్గా ఉంటే ఎవరేమంటే ఏంటి అనేటువంటి భావం మనకి ఉండొచ్చు. తప్పకుండా అలాగే ఉండాలి. కానీ అన్ని సందర్భాల్లోనూ అది కాదు. అదే పనిగా ఒక లేనిదాన్ని, లేదా నీలో ఉన్నటువంటి బలహీనతల్ని, లేదా నువ్వు చేయలేవు అనేటువంటి విధంగా నేను అదే పనిగా మాట్లాడుతూ ఉంటే ఏదో ఒక సమయానికి మనకి కూడా నిజమే అని అనిపించేటట్టు అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఎప్పుడూ పాజిటివ్ మనుషులతో ఉండండి. నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళ నుంచి దూరంగా జరిగేటటువంటి ప్రయత్నం చేయండి. దాని అర్థం వాళ్ళతో విరోధం తెచ్చుకుంటున్నామని కాదు, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నువ్వు కాపాడుకుంటున్నావని, నిన్ను నువ్వు ఎక్కువగా ప్రేమించుకొని నువ్వు సాధించబోయేటటువంటి లక్ష్యాల మీద నీకు క్లియర్ కట్ ఐడియా ఉండి అది బలంగా సాధించాలని అనుకుంటున్నావు అనేటువంటి భావంతోనే మనం వాళ్ళని వ్యతిరేకిస్తాం. మనిషిని వ్యతిరేకించట్లా, వాళ్ళలో ఉన్నటువంటి ఆలోచనని మనం వ్యతిరేకిస్తున్నాం అనేటువంటి విధంగా మన యొక్క ఆలోచన ధోరణి ఉండాలి. అందుకని ఎప్పుడూ పాజిటివ్గానే ఉండండి, దేన్నైనా సరే తీసుకోగలిగినటువంటి పరిస్థితిలో ఉండండి. ఏది జరిగినా మన మంచికే అనేటువంటి ధోరణితో ఉండండి. ఏది జరుగుతున్నా ఇదేం శాశ్వతం కాదు, కొంత సమయానికి ఇది మారిపోతుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండండి. అది మంచి అయినా చెడు అయినా సరే దేన్నైనా తీసుకోగలిగినటువంటి సామర్థ్యం మనలో ఉండాలి. దేన్నైనా ఫేస్ చేసుకోగలిగినటువంటి సామర్థ్యం మనలో ఉండాలి. జరిగిపోయిన దాన్ని అదే పనిగా కూర్చొని నెగిటివ్గా ఆలోచించుకోవటం, దాన్ని అదే పనిగా ఊహించేసుకోవటం, మనసులో పెట్టేసుకోవటం, ఉన్నటువంటి సమయాన్ని దుర్వినియోగం చేసుకోవటం, ఎప్పుడైతే ఈ లక్షణాలు మనలో ఉన్నాయో ఆటోమేటిక్గా మనం వెనకబడిపోతాం. కాబట్టి జీవితం అంటేనే ఒక పోరాటం. ఇది చిన్నదైనటువంటి జీవితం. ఈ పోరాటంలో విజయాలు అపజయాలు రెండు ఉంటాయి. యుద్ధం అంటే అర్థం ఏంటి? రెండు ఉంటాయి, గెలవచ్చు, ఓడిపోవచ్చు. కానీ ఎక్కడ ఏ విధమైన ఓటమి వచ్చినా సరే నిలబడగలగడం అనేది జీవితం, జీవించడం అవుతుంది. కాబట్టి ఈ లక్షణాలన్నీ మనలో ఉన్నాయో లేదో చూసుకోండి. పాజిటివ్గా ఉండండి. నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి పీపుల్కి దూరంగా ఉండండి. మీలో ఉన్నటువంటి నెగిటివ్ని నిరంతరం బయటికి పంపించేటటువంటి ప్రయత్నం చేయండి. ఎంతసేపు పాజిటివ్గా ఆలోచించేటటువంటి ధోరణితో మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి. మీలో ఉన్నటువంటి నైపుణ్యాలు పెంచుకోండి. ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు అని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.